అందరికీ నమస్కారం. వైఎస్ఆర్సీపీ నాయకుడు, అదేవిధంగా కాపు నాయకుడు, కాపు కుల రాష్ట్ర నాయకుడు శ్రీ అంబటి రాంబాబు గారు రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి బెయిల్ మీద విడుదలయ్యారు. ఆయన నిన్న విడుదలైనారు, ఈరోజు వాళ్ళ ఇంటికి చేరుకున్నట్టున్నారు. ఇకపోతే అంబటి రాంబాబు గారు ఏదో స్వతంత్ర పోరాటంలో పాల్గొని కానీ, లేకపోతే విశాఖ ఉక్కు కర్మాగారం సాధించి కానీ అమ్మేస్తున్నారు కదా బీజేపీ గవర్నమెంట్, ఈ కూటమి గవర్నమెంట్ అమ్మేస్తుంటే దాని నుంచి విశాఖని ఉక్కు ఫ్యాక్టరీని కాపాడిన సందర్భంలో కానీ అరెస్ట్ కాలేదు. అది ఒక రాజకీయ ప్రేరేపిత, అంటే కూటమి ప్రభుత్వానికి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉన్న రాజకీయ వైరుధ్యాలు కానీ లేకపోతే రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా అరెస్ట్ చేశారు ఆయన్ని. సరే, అరెస్ట్ చేశారు. ఆ జైల్లో ఉన్నవాడికి తెలుస్తుంది తప్ప బాధ ఒంటరిగా మనం పైనుంచి ఎన్నైనా ది చెప్తాం. దేకేది మంద కాకపోతే గరిగమ్మకి ఎదురు దేకమన్నారంటే ఎవడో అలాగా సింపుల్గా అనిపిస్తుంది. కానీ మనకి ఆయన ఇట్లాగ అంటాం కానీ కొన్ని కొన్ని వ్యవహారాలు ఆయన సింబల్ చూపించటం, పిడికిలు చూపించటం, ఇవన్నీ ఏంటంటే అతని పడ్డ బాధని అతను వ్యక్తం చేయలేని భావ వ్యక్తీకరణకి అందని క్షోభని తెలియజేస్తుంది. పైకి చెప్పుకోలేరు కొంతమంది, చెప్పుకుంటానికి భాష కూడా దొరకదు. ఎనీహో అది ఫ్రస్ట్రేషన్ ఉంది, ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది, ఏదైనా సరే ఆయన పడ్డదాన్ని క్షోభ, ఆ క్షోభని వ్యక్తీకరించడానికి ఒక అవుట్లెట్ లేకపోతే ఆయనలో ఆయన ఏమైనా అయిపోవచ్చు, చచ్చిపోవచ్చు కూడా. అటువంటి పరిస్థితుల్లో ఆయన అటువంటి ఇలా తగ్గేదే లేదని ఇవన్నీ చెప్తంలో కొంత రిలీఫ్ కనపడుతుంది కాబట్టి అందులో ఏమీ తప్పు పట్టట్లా. కాకపోతే ఏంటంటే ఎప్పుడు కూడా నోరు అదుపులో ఉండాలి, మాట పొదుపులు పొదుపులో ఉండాలి. ఇప్పుడు ఏంటంటే చాలా విపరీతమైన కాన్సన్ట్రేషన్ మీతో ఉంటుంది. మీకోసం ప్రజలు, ప్రజలు అంటే ప్రజలు అని చెప్పి అనకూడదు, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, అన్నిటికంటే ముఖ్యంగా నిరంతరం దీన్ని కోఆర్డినేట్ చేసిన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా వాళ్ళందరికీ మీరు జీవితాంతం రుణపడి ఉండాలి. ఎందుకంటే ఏ రోజు ఏ క్షణం ఏ డే నైట్లో కానీ ఉదయం నుంచి రాత్రి వరకు కూడా మీ కుటుంబాన్ని వదలకుండా కంటిన్యూగా ప్రతి నియోజకవర్గం నుంచి చాలా చోట్ల మీరు ఓడిపోయిన ఎమ్మెల్యేలు ఉంటారు తప్ప గెలిచిన ఎమ్మెల్యే ఎవరు ఉండరు కదా, కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యేలు అలా ఉంటారు కదా. వాళ్ళ ద్వారా కోఆర్డినేట్ చేయించి ప్రతి కార్య ప్రతి నియోజకవర్గం నుంచి కారులోను బస్సులోను బయలుదేరి వచ్చి మీ కుటుంబ సభ్యులకి పార్టీ ఉంది, పార్టీ తరఫున మేమున్నాం, అంబటి రాంబాబు గారిని వాళ్ళ కుటుంబం మా కుటుంబం ఒకటే అనే విధంగా మీరు కూడా మా కుటుంబ సభ్యులు అనే విధంగా భరోసా ఇచ్చి మీకు ఏం పర్లేదు, నా వెనకాల చాలామంది జనం ఉన్నారు, చాలామంది వస్తున్నారంట అని చెప్పి మీకు మిమ్మల్ని జైల్లో కలుసుకుంటానికి వచ్చిన వాళ్ళు చెప్పే ఉంటారు. అటు అప్పుడు మీరు కొంత ప్రశాంతత లభించి ఉంటుంది. కాకపోతే ఏంటంటే మీరు కంగారుగా మాట్లాడవలసిన పని కానీ, లేకపోతే చాలా బాగా మాట్లాడాలనే తపన కానీ, ఎక్స్ట్రాడినరీగా నేను మేధావిని, మంచి స్పీకర్ని అని అనిపించుకోవాలనే ఏమైనా దుగ్ధ లాంటిది ఏమన్నా ఉందేమో అని చెప్పి నాకు అనిపిస్తుంది. అటువంటి సందర్భంలో మీరు కొన్ని వాడకూడని పదాలు వాడతారు. మీకోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఆలోచన పెట్టి ఎంత ఎఫర్ట్ పెట్టాడో ఆయనకు తెలుసు, మీ పార్టీలో ఉన్న కొంతమంది పెద్దలకు తెలుసు, అది మీకు కూడా చెప్తారు, డెఫినెట్గా మీకు కూడా తెలిసి ఉంటుంది అప్పటికి. అట్లాగే నాయకులు రాజమండ్రికి సంబంధించి జక్కంపూడి వారి ఫ్యామిలీ కానీ, మీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ఉమ్మడి గోదావరి జిల్లాలో పూర్వం ఉన్న ఉన్న నాయకులు కానీ నిరంతరం మీ యోగక్షేమాలు కోరి చాలా శ్రమ పడ్డారు. అందులో జమీందారులు డబ్బున్న వాళ్ళే కాదు, పేదోళ్ళు కూడా ఉన్నారండి. దట్టు గోదావరి జిల్లాలో కాపులు చాలామంది నీరులు కూరగాయ వర్తక సంఘాలుగా వర్తకం చేసుకునే వ్యక్తులు కానీ, లేకపోతే భవన నిర్మాణ కార్మికులు కానీ, వృత్తిరీత్యా స్వయం ఉపాధి పొందుతూ ఆ టైలరింగ్ అని, సైకిల్ షాపులని, కిరాణా కొట్లని, లేకపోతే బళ్ళు మీద వ్యాపారాలు చేసుకుంటూ టీ స్టాల్ అని, టిఫిన్ స్టాల్ అని, పలావ్ సెంటర్లు అని, అటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. ఒకరోజు ఆడు కొట్టు కట్టాడంటే ఆడి ఇంట్లో మెయింటెనెన్స్ కొంచెం కష్టం అవుద్ది. కానీ మీకోసం వాళ్ళు తమ అన్నగారికి తమ ఇంట్లో ఒక మేనమామకో ఒక చిన్నాన్నకో జరిగిన విధంగా భావించి వాళ్ళంతా కూడా ఎవడొకటి బండి మీదో వాళ్ళ బండి మీదో వాళ్ళ డబ్బులతో ఆయిల్ కొట్టించుకుని, ఎవడో ఆయిల్ కొట్టించలా, ఎవడో బిర్యానీ ప్యాకెట్లు ఇవ్వలా, ఎవడో బీర్ బాటిల్ ఇవ్వలా, ఆఖరికి దేశం మొత్తం చెడిపోయిన ఈ కూటమికి సంబంధించిన తెలుగుదేశానికి సంబంధించిన మొత్తం ప్రపంచం అంతా వెలివేసిన చెడిపోయిన మనిషి కిరాకార్పి గాడు కూడా కామెంట్ చేయాలి ఆ విధంగా, ఎన్నాళ్ళు బీర్ బాటిల్ ఇచ్చి ఈ బిర్యానీ పొట్లాలు ఇచ్చి తీసుకెళ్తున్నాడని చెప్పి. కాబట్టి అటువంటి పరిస్థితిలో మీరు గమ్ముని లూజుగా ఒక్క మాట మాట్లాడితే, మీరు చూశారు కదా, ఒకడు చరిత్ర హీరుడు అయిపోతాడు, ఒక దెబ్బ కాడు బరుగులు పడిపోతాడు. ఒకడు కామన్ మ్యాన్ కిరణ్ అని చెప్పి ఒకడు ఉండేవాడు. జగన్మోహన్ రెడ్డి గారు శ్రీమతికి సంబంధించిన ఏదో లూజ్గా మాట్లాడాడు, ఆడి చరిత్ర అక్కడితో కథమైపోయింది. మళ్ళీ ఆడు ఎక్కడా కూడా ఏ కెమెరా ముందు కానీ ఏ గొట్టం ముందు కానీ ఆడు మళ్ళీ కనపట్ల. అట్లాగే కిరాకార్పిగాడు అనేవాడు కూడా ఆయన మొన్న ఒక ముప్పై ఇరవై సెకండ్ల మిమిక్రీ, ఒక ముప్పై సెకండ్లో నలభై సెకండ్లో మిమిక్రీ చేశాడు. బొత్స సత్యనారాయణ గారిని ఉద్దేశించి చాలా దుర్మార్గంగా దారుణంగా ఆడు మాట్లాడిన మాటలకి ఆడు చచ్చిపోయాడు. కానీ ఊరికి ఇంకా ప్రాణం పోల, అంటే బ్రెయిన్ డెడ్ ఏదో అంటారు కదా, అవయవాలు అవి దానం చేయడానికి పనికొస్తుందేమో, ఆ బాడీ అయితే అట్లాగ ఉంది. అలాగే ఇంకా కొంతమంది ఉన్నారు, ఆ సీమరాజా అని వాళ్ళని వీళ్ళని దొరికినప్పుడు వదలకుండా బొత్స సత్యనారాయణ గారి విషయంలో ఏ విధంగా దొరికాడో ఆ విధంగానే రోజా గారి విషయంలో కూడా దొరికినప్పుడు ఇటువంటి తప్పు నా కొడుకులు కానీ ఆ సీమరాజా లాంటి వాడిని కానీ పట్టుకుని కొట్టక్కలా తిట్టక్కలా ఎవరో కొట్టారు గారి పైన ఎవడో కొట్టలేదు కదా, సోషల్ మీడియా చూసుకున్నాడు అంతూ. అలాగే సీమరాజా గారు ఇంకా కొంతమంది ఉన్నారు లేడీసు, వాళ్ళ కూడా నోరు తిరగదు, నోట్లోనేమో భోజనం చేసాక కిళ్ళి పెట్టుకుంటారు ఆడవాళ్ళు కూడా, స్వీట్ కిళ్ళి ఇస్తారు కదా, అప్పుడు పెట్టుకుని మాట్లాడినప్పుడు వాళ్ళు ఉమ్ములు మన మీద పడుతుంది తప్ప వాళ్ళ మాట మనకు అర్థం కాదు. అటువంటి నోరు తిరగనే కొంతమంది లేడీసు జెంట్సు వీళ్ళంతా మాట్లాడే మాటలకి కాలం పరిష్కారం చెప్తుంది. కానీ మీరు జైల్లో ఉన్నప్పుడు మీకు సంబంధించిన ఫుడ్కు సంబంధించిన విషయంలో మనం డబ్బున్న వాళ్ళం కదా అనే మాట, మీరు డబ్బున్న వాళ్ళు కాబట్టి అంతమంది జనం చేరారనే ఒక తప్పుడు మెసేజ్ రావచ్చు. మీకోసం అంత కష్టపడి అంత శ్రమపడి అంత అభిమానం చూపించిన పార్టీ కార్యకర్తలు కానీ అధినాయకుడి నుంచి సామాన్య కార్యకర్త వరకు కూడా వాళ్ళందరికంటే ముందు మీకు కుమార్తెగా పుట్టి ఒక కొడుగ్గా ఇంటికి పెద్ద కొడుకులాగా చాలా డైనమిక్గా పోరాడిన మీ అమ్మాయి పడ్డ శ్రమకే ప్రతిఫలంగా చాలా గౌరవం దక్కింది. చాలా స్టేట్ అంతా కూడా ఒక డైనమిక్ లీడర్గా గుర్తింపు పొందింది. నిజంగా కూడా వాస్తవం కూడా ఆవిడ చాలా ఎక్స్ట్రాడినరీగా ఎక్స్టెంపోర్గా మాట్లాడగలుగుతుంది. కాబట్టి వీళ్ళందరికీ మీరు అపకారం చేసిన వాళ్ళు అయిపోతారు. కాబట్టి దయచేసి మీకు ఈ వీడియో ద్వారా చిన్న విన్నపం, ఈ వీడియో మీ అమ్మాయి గారి నెంబర్ ఉంది, మీ నెంబర్ నా దగ్గర లేదు, ఆవిడతో నేను మాట్లాడటం జరిగింది కాబట్టి ఆవిడకి పంపుతాను. ఆవిడ ద్వారా ఖాళీ ఉన్నప్పుడు ఎప్పుడైనా మీరు వినండి. అధినాయకుడి యొక్క శ్రమను కానీ అతని యొక్క ఆలోచన విధానాన్ని, కార్యకర్తల శ్రమని, దట్టు ప్రతి నియోజకవర్గంలో ఉన్న దగ్గర దగ్గరగా ఉన్న చాలా కాన్స్టిట్యున్సీల్లో ఉన్న ఈ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఓడిపోయిన వ్యక్తులు కానీ, ఇన్ఛార్జీలు కానీ చాలా కష్టపడి చాలా కృషి చేశారు. మీ అమ్మాయితో పాటు మీ అమ్మాయికి ప్రథమ స్థానం ఇచ్చిన మిగతా వాళ్ళందరూ కూడా చాలా చాలా మీ అమ్మాయి కంటే ఎక్కువగానే కష్టపడ్డారని చెప్పి చెప్పచ్చు ఒక విధంగా. కాబట్టి వాళ్ళని కించపరిచిన విధంగా ఉంటుంది. కాబట్టి మీరు బై ఫ్లోలో డబ్బులు ఖర్చు పెట్టుకోగలను ఆ స్తోమత ఉంది కాబట్టి అనేది మీ ఉద్దేశం, డబ్బున్న వాళ్ళం కదా అనేది ఫ్లోలో వచ్చింది. దానికి సంబంధించి మీరు క్షమార్పణ చెప్పమని కోరట్లేదు, కానీ కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇస్తే బాగుంటుందని చెప్పి భావిస్తూ నమస్కారం. రామానుజరావు, జై హింద్.